సాంబశివరావు బాగా ఫైట్ చేశాడు, గట్టిగా అభినందించండి మీకోసం. సాంబశివరావుకి ఎప్పుడు నేరాలు చేయడం తెలియదు, హత్యలు చేయడం తెలియదు, దొంగ ఓట్లు చేర్చడం తెలియదు, దొంగతనంగా ఓట్లు తీసేయడం తెలియదు. కానీ హీరో మారిగా దొంగ పైన పోరాడాడు. ముగ్గురు పోలీసులు సస్పెండ్ అయ్యారు, కొంతమంది ఆఫీసర్లు ఇంటికి పోయారు. ఇప్పుడే కాదు, రేపు కూడా మీ పని అదే. కానీ నేను అభినందిస్తున్నా, ఈయన దెబ్బకు ఆ మంచి ఇంటికి, కథ కంచికి. అవునా కాదా? అయిందా లేదా? అది సాంబశివరావు సత్తా.
కదలిరా కదలిరా, పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావంరా. కదలిరా కదలిరా, రాతి యుగాన్ని వదిలి స్వర్ణ యుగం వైపురా.